ఇప్పుడంతా ఎలక్షన్ సీజన్. ఎక్కడ చూసినా వీఐపీల ప్రచార సభలు, వీవీఐపీల రోడ్ షోలు, బహిరంగ సభలు, ఎటు చూసినా ఇదే కనిపిస్తుంది. అంతే స్థాయిలో వీఐపీలకిచ్చే భద్రత కూడా పోలీసులకు సవాల్గా మారింది. ఏ చిన్న మిస్టేక్ జరిగినా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అందుకే పోలీసులు, ఇతర సెక్యూరిటీ సిబ్బంది హై అలర్ట్ గా ఉంటారు. అందులోనూ ఈ మధ్య cm jagan పై జరిగిన రాయిదాడి, అటు పలు ప్రచార సభల్లో జరుగుతున్న అలజడులు పోలీసులను మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఎంత భద్రత ఏర్పాటు చేసినా ఆకతాయిలను కట్టడి చేయడం అంత సులువు కావడం లేదు. ఒక్కోసారి పోలీసులకే ఛాలెంజ్ విసురుతున్నారు. ఇలాంటి వాటికి మొదట్లోనే చెక్ పెట్టేందుకు ఏపీ పోలీసులు హై టెక్నాలజీతో కూడుకున్న మొబైల్ కమాండ్ కంట్రోల్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సింగపూర్ సంస్థకు చెందిన యుఎం సర్వీసెస్ సంస్థకు చెందిన టెక్నాలజీతో తయారు చేసిన కమాండ్ కంట్రోల్ సిస్టమ్ను తొలిసారిగా పరిశీలన చేస్తున్నారు. ఈ ప్రయోగాత్మక పరిశీలనలో వచ్చే సలహాలు, సూచనల మేరకు ఇలాంటి వ్యవస్థను పకడ్బందీగా ఏర్పాటు చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. కొత్తగా ఏపీ పోలీసులు తీసుకొస్తున్న మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ పనితీరుపై మా కాకినాడ ప్రతినిధి శ్రీనివాస్ అందిస్తున్న గ్రౌండ్ రిపోర్ట్ ఇప్పుడు చూద్దాం.
ఏపీ పోలీసు మెరుగైన వీఐపీ భద్రత కోసము రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఇక్కడ మొబైల్ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్స్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ వాహనం చూస్తున్నాము. ఈ వాహనం చూసిన తర్వాత ఈ వాహనం పైన సీసీ చేసి ఈ విఐపీలకు సంబంధించి భద్రతా ఏర్పాట్లను మరింత కట్టుదిట్టం చేయాలనే ఉద్దేశంతో ఇది ఏర్పాటు చేయడం జరిగింది. సింగపూర్ చెందిన యూఎం సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అనే సంస్థ ఆధ్వర్యంలో దీన్ని ఈ టెక్నాలజీని వాడటం జరుగుతున్నది. ఇక్కడ పైన ఉండి ఈ సీసీ కెమెరాలకు సంబంధించి ఎక్కడైతే సభలు జరుగుతాయో ఆ సభల దగ్గర ఇక్కడ విఐపీల యొక్క సభల దగ్గర ఈ కంట్రోల్ రూమ్ ద్వారా ఆపరేటింగ్ చేసి వాటిని పర్యవేక్షించడం జరుగుతుంది. అయితే ఇక్కడ చూస్తే విజయవాడలోని రాయితోటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మీద దాడి జరిగిన ఘటన నేపథ్యంలో ఏపీ పోలీసు ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మొబైల్ కంట్రోల్ సెంటర్ ఏ విధంగా ఉన్నదో జరగవచ్చు. ఇప్పుడు సిద్ధం సభ జరుగుతున్నది కాకినాడలోని. ఈ కాకినాడలో జరుగుతున్న ఈ సిద్ధం సభ దగ్గర ఈ కమాండ్ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ మొబైల్ కంట్రోల్ ఒక వ్యాన్ ఏర్పాటు చేసి ఆ వ్యాన్లోనే వీళ్ళందరూ కూడా పోలీసులు సంబంధించి ఒక ట్రైనింగ్ పొందిన సిబ్బందిని ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ అందరూ కూడా ఈ ఏర్పాటు చేసిన ఈ ఇక్కడ ఈ వ్యాన్ దగ్గరే ఈ వ్యాన్ ప్రత్యేకంగా నిఘా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ నుంచి కమాండ్ కంట్రోల్ రూమ్లోకి ఇక్కడ ఆ పైన ఎక్కడెక్కడ జరుగుతున్నది కమాండ్ కంట్రోల్ దగ్గర నుంచి ఈ డ్రోన్ కెమెరాలని ఏ విధంగా డ్రోన్ కెమెరాలను ఆపరేటింగ్ చేస్తున్నారో మనం చూడొచ్చు. ఇక్కడ ఆరు డ్రోన్ కెమెరాలు ఈ ఒక్క ఈలో ఈ పైనుంచి ఉండి ఈ పైనుంచే ఈ డ్రోన్ కెమెరాలన్నీ కూడా ఆపరేట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ సిద్ధం సభ జరుగుతున్న ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి ప్రసంగిస్తున్న ఇక్కడ ఈ సభకు హాజరయ్యడం జరుగుతున్నది. అయితే ఇక్కడ ఈ సభ దగ్గర నుంచే కూడా ఇక్కడ మొబైల్ కంట్రోల్ రూమ్ ద్వారాగా ఇక్కడ ఈ డ్రోన్ కెమెరాలు మనం చూడవచ్చు. ఆ డ్రోన్ కెమెరాలని ఇక్కడ ఏ రకంగా ఆపరేట్ చేస్తున్నారో ఆ డ్రోన్ కెమెరాలు అక్కడ కనపడుతున్నాయి. అక్కడ ఈ డ్రోన్ కెమెరాల దగ్గర నుంచి ఇక్కడ వీటిని ఆపరేట్ చేయడం జరుగుతున్నది. వీళ్ళందరూ కూడా పైనుండి ఈ డ్రోన్ కెమెరాలను ఆపరేట్ చేస్తున్నది ఇక్కడ చేస్తున్నారు. అయితే ఇక్కడ చూస్తే లోపలికి వెళ్ళి మనం చూడొచ్చు ఈ డ్రోన్ కెమెరాలో ఏ విధంగా విజువల్స్ అనేది ఇక్కడ రికార్డింగ్ చేస్తున్నారో, ఏ విధంగా పరిశీలిస్తున్నారో. ఆరు ప్రత్యేకంగా టీవీలు ఏర్పాటు చేసి ఆ కెమెరాల్లోని ఈ డ్రోన్ కెమెరాల్లో రికార్డింగ్ అనేది ఇక్కడ జరుగుతుంది జరుగుతుంది. ఇక్కడ సంబంధించి ఇక్కడ ప్రత్యేక పర్యవేక్షణలోని సంబంధించి ఇక్కడ జరుగుతుంది. అయితే you U M service private limited అని చెప్పి సింగపూర్కి చెందిన ఈ సంస్థ ద్వారాగా ఇక ఇక్కడ ఈ చెప్పడం జరుగుతున్నది. అయితే విఐపీల భద్రత, మెరుగైన పోలీస్ భద్రతకు సంబంధించి ఇక్కడ చర్యలు తీసుకుంటున్నారు. ఇక్కడ ఈ కమాండ్ కమాండ్ కంట్రోల్ రూమ్ను ఆపరేటింగ్ చేస్తున్న ఇక్కడ నా అధికారి ఉన్నారు, ఆయన అడిగి తెలుసుకుందాము. ఇక్కడ దేవిరెడ్డి గారు ఉన్నారు, ఆయన అడిగి సార్ వీటిని ఎలాగ ఆపరేట్ చేయడం జరుగుతుంది సార్?
ఇది టోటల్ వచ్చేసరికి మనకి drone based mobile command control కింద మనం దీన్ని ఇన్కార్పొరేట్ చేయడం జరిగింది మన ఏపీ పోలీస్ ద్వారా. దీంట్లో వచ్చేసరికి totally three sixty degree cameras cameras ఉన్నాయి, మామూలుగా సీసీటీవీ తోటి చేసే పాటు. ఇవి కాకుండా మనకి రెండేమో నైట్ విజన్ కెమెరాస్ తోటి డ్రోన్స్ని ఆపరేట్ చేయడం జరుగుతుంది. అట్లాగే మళ్ళీ రెండు వచ్చేదానికి ఈచ్ వెహికల్కి వచ్చేదానికి రెండేమో నైట్ విజన్, రెండేమో డే విజన్ కెమెరాస్. ఈ నైట్ విజన్ కెమెరాస్ థర్మల్ కెమెరాల కింద కూడా ఉపయోగపడతాయి, ప్లస్ నైట్ టైం కూడా ఉపయోగపడతాయి అన్నమాట. ఈ టోటల్లీ కూడా మనకి అసాంఘిక శక్తుల గురించి నుంచి కానివ్వండి, కాన్వే మొదలైన దగ్గర నుంచి కూడా ఎండింగ్ ప్రోగ్రామ్ అయ్యేంత వరకు కూడా ట్వంటీ ఫోర్ బై సెవెన్ మనం మానిటర్ చేసేటట్టుగా ఈ సిస్టమ్ రూపొందించడం జరిగింది. ఈ సిస్టమ్ ద్వారా ఏంటంటే టోటల్ ఆల్ కెమెరాస్ కూడా త్రీ సిక్స్టీ డిగ్రీ చూడండి మీరు ఇప్పుడు ప్రతి సిస్టమ్ని కూడా మనం ఆపరేట్ చేయడం జరుగుతూ ఉంది. ఇది దీంతో పాటుగా ఏఐ టెక్నాలజీని కూడా వాడటం జరిగింది. దీంతో ఏఐ టెక్నాలజీ తోటి మనకి ఆల్రెడీ ఎవరైనా సరే ఐడెంటిఫై అయిన మెంబర్స్ని కానివ్వండి, police పీపుల్ కనుక వాళ్ళు ఐడెంటిఫై చేయాలంటే కనుక ఇమ్మీడియట్గా మనం ఏఐ టెక్నాలజీ ద్వారా వాళ్ళ ఫేస్ రికగ్నైజ్ చేయగలుగుతాము. చేసి దాని నుంచి మనము అవుట్పుట్ తీసుకోగలుగుతాము. సో ఈ దీంతో ఈ టోటల్గా మనకి ఎన్ని కెమెరాలు ఉన్నాయో అన్ని కెమెరాలతో కూడా ఆపరేట్ జరుగుతుంది. దీంతో పాటుగా ఇప్పుడు యాంటీ డ్రోన్ సిస్టమ్ను కూడా ఇంప్లిమెంట్ చేయడం జరుగుతుంది. యాంటీ డ్రోన్ సిస్టమ్ ద్వారా ఏంటంటే ఎవరైనా సరే అనాథరైజ్డ్గా డ్రోన్స్ కనుక ఫ్లై చేస్తున్నారంటే కనుక ఆ డ్రోన్స్ని మాత్రం మనం ఇమ్మీడియట్గా కంట్రోల్ చేయగలుగుతాము, వాటిని డ్రాప్ చేయగలుగుతాము. లేదంటే కనుక వాటిని మనం జియో ఫెన్సింగ్ కనుక వేస్తే కనుక then మన మన పరిధిలోకి రాకుండా కూడా వాటిని హోల్డ్ చేయగలుగుతాం వాటిని.
అంటే ఎంత దూరం వరకు కూడా మనకు ఇక్కడ సీసీ కెమెరా కమ్మి కనిపించే అవకాశం ఉంది?
ఇది యా ఇది వచ్చేదానికి డ్రోన్ వచ్చేదానికి ఆల్మోస్ట్ ఆల్ మనము త్రీ టు సిక్స్ కిలోమీటర్ రేడియస్లో మనం ఆపరేట్ చేయగలుగుతాము. మెయిన్ కాన్ కాన్వాయ్ మొత్తాన్ని కూడా బ్యాక్ సైడ్ నుంచి టోటల్ సీఎం కాన్వాయ్ మొత్తాన్ని కూడా మనం ఆపరేట్ చేస్తున్నాము, విజువల్గా చూడగలుగుతున్నాము. అట్ సేమ్ టైం ఇప్పుడు మన police ఆఫీసర్స్ ఇక్కడ ఉండి వాళ్ళు కంటిన్యూస్గా వాళ్ళు మానిటర్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎనీథింగ్ ఏదైనా కనుక వాళ్ళు సస్పీషియస్గా అనిపించింది అంటే కనుక then మళ్ళీ మనకి లైవ్ సెట్ ద్వారా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది పైన డ్రోన్ ఆపరేటర్స్కి. వీళ్ళందరూ కూడా డీజీసీఏ సర్టిఫైడ్ పైలట్స్, అకాడమీ నుంచి డీజీసీఏ సర్టిఫైడ్ పైలట్స్ అన్నమాట. వాళ్ళ ద్వారానే మనం దీన్ని ఆపరేట్ చేయడం జరు జరుగుతూ ఉందన్నమాట.
అంటే ఎంతమంది పనిచేస్తున్నారు దీని కింద అట్లా?
దీని మీద మొత్తం almost all around twelve members పనిచేస్తున్నారు. ట్వెల్వ్ మెంబర్స్ టీమ్ ఉందన్నమాట. అంటే సీసీటీవీ ఆపరేట్ చేసే వాళ్ళు కానివ్వండి, డ్రోన్ ఆపరేటర్స్ కానివ్వండి, పైలట్స్ కానివ్వండి, వీళ్ళందరూ కూడా సర్టిఫైడ్ పైలట్స్. వీళ్ళందరినీ కూడా మనం టోటల్లీ కూడా they are trained for the mob operations కానివ్వండి, లేదంటే క్రౌడ్ మేనేజ్మెంట్లో వీళ్ళందరూ కూడా ట్రైన్ అయి ఉన్న పీపుల్ అనమాట.
అంటే ఇది ఏ సంస్థకు చెందిన, ఏ దేశానికి చెందిన ఈ టెక్నాలజీ ఉపయోగిస్తున్నారు?
ఇది వచ్చేదానికి మనకి ఐపేజ్యూఎం services and Dronex tech private limited నుంచి మనం దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. యాంటీ డ్రోన్ సిస్టమ్ని డ్రోనెక్స్ టెక్ సర్వీసెస్ నుంచి మనం తీసుకోవడం జరిగింది. ఈ ఆ టెక్నాలజీని ఈ రెండు కంపెనీలు కలిసి police డిపార్ట్మెంటు now ఇవి టెస్ట్ చేయడం జరుగుతూ ఉంది. ఇఫ్ ఇవి కనుక బాగానే ఉన్నాయంటే కనుక then it's and will implement with the all the other డిపార్ట్మెంట్స్లోను other అప్లికేషన్స్లో కూడా దీన్ని ఉపయోగించడం జరుగుతూ ఉంది.
అంటే ఈ గతంలో జరిగిన ఘటనలు కానీ, అంటే సీఎం మీద రాయి వేసిన ఘటనలు కానీ, లేకపోతే ప్రధానమంత్రి సభలో జరిగిన అల్లడిజల్లు కానీ, మిగతా వాళ్ళ సభలో ఈ ఇలాగ విఐపి భద్రతకు సంబంధించి ఎటువంటి రక్షణకు ఉపయోగపడతాయి?
ఇప్పుడు కంప్లీట్గా మనం త్రీ సిక్స్టీ డిగ్రీస్ ఇంత బర్డ్ I తోటి మనం మానిటర్ చేయగలుగుతున్నాం కాబట్టి ఈ టైంలో సో దీన్ని టోటల్లీ కూడా మనకి బర్డ్ I నుంచి హండ్రెడ్ పర్సెంట్ మనకి మానిటరింగ్ జరుగుతూ ఉంటుంది. ఎనీథింగ్ సస్పీషియస్గా అనిపించింది అంటే కనుక ఇమ్మీడియట్గా లైక్ this Zoom చేయడం జరుగుతూ ఉంది. దాంట్లో నుంచి వాళ్ళని ఐడెంటిఫై చేయడం కానివ్వండి, వాళ్ళని ఇమీడియట్గా అరికట్టడానికి, వాళ్ళని ఆపడానికి కూడా త్రూ మళ్ళీ గ్రౌండ్ టీమ్కి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. ఆ గ్రౌండ్ టీమ్ ఇమీడియట్గా వాళ్ళని హోల్డ్ చేయడం జరుగుతూ ఉంటుంది.
అంటే ఇదంతా పూర్తిగా పోలీసుల పరిరక్షణలోనే జరుగుతుంది.
యా, ఇదంతా కూడా ఇది మనం పోలీసుల కోసము మనము మన కంపెనీ ద్వారా మనం దీన్ని చేయడం జరుగుతూ ఉంది. ఇది ఇప్పుడు పర్యవేక్షణలో టెస్టింగ్ ఫేజ్లో ఉన్నది. ఇది కనుక కంప్లీట్గా కనుక రిజల్ట్స్ అన్నీ కూడా బాగున్నాయి అంటే కనుక దీన్ని ఈ అన్ని డిపార్ట్మెంట్లోనూ పోలీస్ డిపార్ట్మెంట్ వేరే అదర్ ఆపరేషన్స్లో కూడా దీన్ని ఇంప్లిమెంట్ చేయడానికి అవకాశం ఉంది.
ఇప్పుడు ఈ మొబైల్ ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వెళ్తుంది ఈ మొబైల్ వ్యాన్?
ఇది వచ్చే వాళ్ళకి టోటల్ సీఎం కాన్వాయ్లో ఇప్పుడు దీన్ని ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. ఇది సీఎం గారు మొదలు ఫస్ట్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఎండింగ్ మళ్ళీ ఆయన ప్రోగ్రామ్ అంతా కంప్లీట్ అయిపోయి హాల్ట్ ప్లేస్ వచ్చేంత వరకు కూడా దీన్ని ఆపరేట్ చేయడం జరుగుతుంది.
ఇది ఇక్కడ చూస్తున్నాం, ఇది మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అని చెప్పి ఏర్పాటు చేసి ఈ వాహనాన్ని ఏర్పాటు చేశారు. ఈ వాహనం పైనుంచి కూడా ముగ్గురు ఆపరేట్ చేస్తున్నారు. అలాగే మరో చోట కొంతమంది ఉంటున్నారు. మొత్తం ఆరు కెమెరాలు సంబంధించి ఈ సభా వేదికను అంతటిని కూడా త్రీ సిక్స్టీ డిగ్రీల్లో మొత్తం ఇక ఇదంతా కూడా కవర్ చేయడం జరుగుతుంది. ఇదంతా ఈ మొత్తం అంతా కూడా ఎస్డి కార్డ్ దీంతో మొత్తం అంతా కూడా రికార్డ్ చేసి ఎక్కడెక్కడ ఇక్కడ ఏదైనా అనుమానాస్పదంగా ఉన్నా, ఎవరైనా అనుమానాస్పదంగా సంచరిస్తున్నా ఇవన్నిటినీ కూడా ఈ కెమెరాల్లోనే రికార్డ్ చేయడం జరుగుతున్నది. తర్వాత వాటిని ఐడెంటిఫికేషన్ చేసి వెంటనే కంట్రోల్ రూమ్ ద్వారాగా మొబైల్ ద్వారాగా వాళ్ళకి ఇన్ఫార్మ్ చేయడం జరుగుతుంది. అయితే ఇది ఏపీ పోలీసులు తోటి ప్రాథమికంగా ఇక్కడ అనేది ఇది టెంపరీగా చేస్తున్నారని చెప్తున్నారు. అయితే ఇది పూర్తి స్థాయిలో వినియోగంలోకి వచ్చినట్లయితే అయితే విఐపీలు భద్రతకు సంబంధించి పోలీసులు మెరుగైన చర్యల్లో భాగంగా దీన్ని ఈ మొబైల్ కంట్రోల్ సెంటర్ని ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి చెప్తున్నారు. ఇది పూర్తిగా వినియోగంలోకి వచ్చిన తర్వాత అయితే దాన్ని పూర్తిగా ఈసారి ఎక్కడైనా సరే ఎటువంటి సంఘటనలు జరగకుండా ఉండే విధంగా పోలీసులు మెరుగైన విఐపి భద్రతని ఏర్పాటు చేయడానికి దీన్ని ఈ సిస్టమ్ని ఈ మొబైల్ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని మట్టికి తీసుకున్న వినియోగంలోకి తీసుకుని వస్తున్నామని చెప్పేసి అధికారులు చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడంతా ఎలక్షన్ సీజన్. ఎక్కడ చూసినా వీఐపీల ప్రచార సభలు, వీవీఐపీల రోడ్ షోలు, బహిరంగ సభలు, ఎటు చూసినా ఇదే కనిపిస్తోంది. అంతే స్థాయిలో వీఐపీలకిచ్చే భద్రత కూడా పోలీసులకు సవాల్గా మారింది. ఏ చిన్న మిస్టేక్ జరిగినా భారీ మూల్యం చెల్లించుకోక తప్పదు. అందుకే పోలీసులు, ఇతర సెక్యూరిటీ సిబ్బంది high alert గా ఉంటారు. అందులోనూ ఈ మధ్య cm jagan పై జరిగిన రాయిదాడి, అటు పలు ప్రచార సభల్లో జరుగుతున్న అలజడులు పోలీసులను మరింత ఆందోళనకు గురిచేస్తున్నాయి. ఎంత భద్రత ఏర్పాటు చేసినా ఆకతాయిలను కట్టడి చేయడం అంత సులువు కావడం లేదు. ఒక్కోసారి పోలీసులకే ఛాలెంజ్ విసురుతున్నారు. ఇలాంటి వాటికి మొదట్లోనే చెక్ పెట్టేందుకు ఏపీ పోలీసులు హై టెక్నాలజీతో కూడుకున్న మొబైల్ కమాండ్ కంట్రోల్ వ్యవస్థను అందుబాటులోకి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తున్నారు. సింగపూర్ సంస్థకు చెందిన యుఎం సర్వీసెస్ సంస్థకు చెందిన టెక్నాలజీతో తయారు చేసిన కమాండ్ కంట్రోల్ సిస్టమ్ను తొలిసారిగా పరిశీలన చేస్తున్నారు. ఈ ప్రయోగాత్మక పరిశీలనలో వచ్చే సలహాలు, సూచనల మేరకు ఇలాంటి వ్యవస్థను పకడ్బందీగా ఏర్పాటు చేసేందుకు అధికారులు సిద్ధమవుతున్నారు. కొత్తగా ఏపీ పోలీసులు తీసుకొస్తున్న ఇక ఎక్కడ ఏ మూలన ఎవరైనా అనుమానంగా తిరుగుతున్నా ఈ కమాండ్ కంట్రోల్ రూమ్ ఇట్టే పట్టేస్తుంది. ఎలాంటి టైం వేస్ట్ చేయకుండా సంబంధిత అధికారులకు సిగ్నల్స్ పంపించి అలర్ట్ చేస్తుంది. ఇది ఎలా పనిచేస్తుందో ఒకసారి చూద్దాం.
ఏపీ పోలీసులు మెరుగైన విఐపి భద్రతను పెంచేందుకు కొత్తగా మొబైల్ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఒకటి ఏర్పాటు చేయడం జరుగుతున్నది. దీన్ని ట్రై ట్రయల్ రన్గా ఇప్పుడు వినియోగించడం జరుగుతుంది. తర్వాత దీన్ని పూర్తి స్థాయిలో వినియోగం తీసుకురావడం జరుగుతుంది. యూఎం సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని సింగపూర్ సంస్థ సంస్థ ద్వారాగా ఈ టెక్నాలజీని ఉపయోగించి ఎక్కడికక్కడ ఈ విఐపీల సభా వేదికల వద్ద ఈ ఇది ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్లని ఏర్పాటు చేస్తున్నారు. అయితే ఇక్కడ చూస్తే ఈ విజయవాడలో ఇటీవల రా ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డిపై రాయితో దాడి జరిగిన సంఘటన తర్వాత కొత్తగా ఈ సిస్టమ్ని అనేది వినియోగంలోకి తీసుకురావడం జరిగింది. అప్పటి నుంచి కూడా ఇక్కడ ఎక్కడైతే ఈ ముఖ్యమంత్రి ఈ సభలు ఎక్కడైతే సిద్ధం బస్సు యాత్ర సందర్భంగా ఏర్పాటు చేస్తున్న సభలు జరుగుతున్నాయో ఆ సభా ప్రాంగణాలకి పక్కనే సాన్ని ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇది మూడు వందల డిగ్రీ మూడు వందల అరవై డిగ్రీల అన్ని చోట్ల కూడా ఈ ఇదంతా కూడా నిఘా ఏర్పాటు చేయడం జరుగుతుంది ఈ కెమెరాలతోటి. అయితే మొత్తం ఆరు కెమెరాలు ఆపరేట్ చేస్తున్నాయి. ఇక్కడ ఇక్కడ చూస్తున్నాం ఈ సిద్ధం సభలో ఏ విధంగా ఈ కెమెరాలన్నీ కూడా ఏ విధంగా ఆపరేట్ చేస్తున్నారు అనేది ఇక్కడ ఇక్కడ మే ఇక్కడ ట్రైనింగ్ పొందిన పోలీసు అధికారులు అయితే టెక్నాలజీ ఇక్కడ దీనికి సంబంధించి టెక్నాలజీకి సంబంధించి ట్రైనింగ్ పొందిన పోలీసు ఈ అధికారులందరూ కూడా మానిటరింగ్లోనే ఈ అంతా కూడా పనిచేయడం జరుగుతున్నది. ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ అనేది ఇక్కడ వాళ్ళ చేతిలోనే, అంటే ఎక్కడెక్కడ అనుమానాస్పదంగా ఉన్నారు, ఎవరైనా అనుమానాస్పదంగా సభా ప్రాంగణంలో తిరుగుతున్నా అవన్నీ కూడా ఎక్కడైనా అంటే ఆరు మూడు కిలోమీటర్ల నుంచి ఆరు కిలోమీటర్ల దూరం వరకు కూడా ఆ ఏ పర్యవేక్షణలో ఎవరున్నా సరే ఇంకా ఈ కెమెరాల్లోని స్పష్టంగా వాళ్ళందరూ కూడా కనిపించడం జరుగుతుంది. ఇందులో కూడా నాలుగు కెమెరాలు మామూలుగా ఉన్నప్పటికీ రెండు కెమెరాలు నైట్ కెమెరాలు కూడా ఏర్పాటు చేశారు. రాత్రి వేళల్లో కూడా ఎవరైనా కూడా ఇక్కడ ఉన్నట్లయితే ఆ కెమెరాల ద్వారాగా ఆ నిఘాని ఏర్పాటు చేసి ఆ కెమెరాల ద్వారా వాటిని చిత్రీకరించి వెంటనే మొబైల్ ద్వారాగా వాటిని ఈ ఆపరేట్ చేయటము, తర్వాత వాటి నుంచి వాళ్ళకి సమాచారం అందించడం అనేది ఇక్కడ జరుగుతుంది. అయితే ఇక్కడ వాళ్ళు వెంటనే అప్రమత్తం అవడానికి, వాళ్ళని వెంటనే పట్టుకోవడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఇప్పుడు చూస్తున్నాం ఇక్కడ ఈ ఈ సభా వేదిక దగ్గర చూసినట్లయితే ఆ సభా వేదికతో పాటు మొత్తం చుట్టుపక్కల ఉన్నా కూడా ఆరు కిలోమీటర్ల దూరం వరకు కూడా అది మొత్తం ప్రాంగణం అంతా కూడా మొత్తం కనిపిస్తున్నది. ఎవరైనా ఎక్కడైనా ఆ బిల్డింగ్ల పైన గురించి ఎక్కడైనా ఎవరైనా చూస్తున్నా కానీ, ఎవరైనా ఏ విధమైన అసాంఘిక చర్యలకు పాల్పడినా కూడా అక్కడి నుంచి చూడ చూడటానికి అవకాశం ఉంటుంది. ఈ దాని మీదకి వీళ్ళంతా కూడా ఆ కెమెరాను ఫోకస్ చేసి అక్కడికి దగ్గరికి జూమ్కి వెళ్ళినట్లయితే ఆ జూమ్లోని ఆ పైన ఎవరున్నారు, అక్కడ ఆ మేడ పైన కానీ ఎవరున్నారు, అక్కడ ఎవరెవరు తిరుగుతున్నారు, లేకపోతే అనుమానాస్పదంగా ఎవరు తిరుగుతున్నారు అనేది కూడా ఈ కమాండ్ ఇక్కడ కమాండ్ కంట్రోల్ సెంటర్ నుంచే కూడా ఆపరేట్ చేసి వాళ్ళని అక్కడికి గుర్తించడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే ఇక్కడ చూస్తున్నట్లయితే ఇది పూర్తిగా సింగపూర్కి సంబంధించిన యూఎం సర్వీస్ ప్రైవేట్ లిమిటెడ్ అని చెప్పి ఈ సంస్థ ద్వారాగా దీన్ని అనేది ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇది పో ఏపీ పోలీసులు ఆధ్వర్యంలోని ఈ కమాండ్ కంట్రోల్ సెంటర్ని ఇక్కడ తీసుకురావడం జరుగుతుంది. ఇప్పుడు ప్రస్తుతం ట్రయల్ రన్గా ఇది నిర్వహిస్తున్నప్పటికీ కూడా దీంతో ఈ సర్వీస్ అయితే కూడా చాలా మెరుగైనగా సర్వీస్ ఉన్నట్లయితే తర్వాత దీన్ని మొత్తం అన్ని విఐపీల సంబంధించిన ఏర్పాట్లు అన్నింటి దగ్గరగా మెరుగైన భద్రత ఏర్పాటు చేయడానికి ఈ సిస్టమ్ అంతా కూడా ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ సెంటర్ని తీసుకుని వెళ్ళి ఒక మొబైల్ వ్యాన్లోని తీసుకుని వెళ్ళి ఆ సభా ప్రాంగణాల దగ్గర పక్కన ఏర్పాటు చేసి ఆ ఏర్పాటు చేసిన దగ్గర తర్వాత అక్కడ ఏర్పాటు చేయడం జరుగుతున్నది. ఇక్కడ మనం చూస్తున్నాం ఒక వ్యక్తి, ఒక యువకుడు ఇలాగ దూకి ఇటువైపు రావడంతో ఇక్కడ కమాండ్ కంట్రోల్ ద్వారాగా గుర్తించి వాళ్ళ సమాచారం అందించడంతో అక్కడ పోలీస్ అధికారులు ఆ కుర్రని తీసుకుని అక్కడ ఇక్కడ అతను మాట్లాడి అతను విచారించడం జరుగుతున్నది. ఎందుకు ఇటువైపు వచ్చారు అని చెప్పేసి. అలాగా ప్రతి చోట కూడా ఎక్కడ అయినా సరే సభా ప్రాంగణానికి చుట్టుపక్కల ఇక్కడ మేడపైన ఎలాగున్నారు అని చూడవచ్చు. ఈ మేడ పైన ఉండి కూడా చూస్తున్న వాళ్ళు కూడా ఎవరెవరు ఉన్నారు, ఎక్కడున్నారు, వాళ్ళు ఎవరు అనేది కూడా ఈ స్పష్టంగా ఈ కెమెరాల్లో తెలియటం జరుగుతున్నది. అలాగే ఇక్కడ చూస్తే ఎవరు ఎవరైనా చూస్తే అక్కడ గోడ దూరికి కొంతమంది అలాగా వెళ్ళిపోవటం అనేది జరుగుతుంది. లేకపోతే ఇక్కడ ఒక అతను ఇక్కడ మేడపై నుంచి ఇక్కడ చూస్తున్నారు, ఈ పక్కనే సభా వేదిక జరుగుతున్నది. ఈ సభా వేదిక దగ్గరికి ఇలా చూస్తున్నప్పుడు ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలకు పాల్పడేవారు కానీ ఎవరైనా ఉన్నట్లయితే వాళ్ళందరి మీద ఏ విధమైన చర్యలు తీసుకోవాలనే దాని మీద కూడా ఇక్కడ ఈ దీని ద్వారాగా స్పష్టంగా ఈ కెమెరాల్లో కనిపించడం జరుగుతున్నది. ఈ త్రీ సిక్స్టీ ఫైవ్ డిగ్రీస్లో ఈ కెమెరాలన్నీ కూడా పనిచేస్తున్నాయి. ఈ మూడు నుంచి ఆరు ఆరు కిలోమీటర్ల దూరం వరకు కూడా ఈ కెమెరాలను ఆపరేట్ చేయడం జరుగుతుంది. అయితే ఇక్కడ ఎక్కడైనా సరే ఏ విధమైన అసం ఈ చర్యలకు ఎవరైనా పాల్పడినట్లయితే ఇట్టే పట్టుకోవడానికి ఇది మట్టికి ఈ మొబైల్ కమాండ్ కంట్రోల్ ఈ సెంటర్లు అనేది ఉపయోగపడుతుంది అని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. అయితే దీని ప్రకారంగా చూసినట్లయితే ఎక్కడైనా చూసినట్లయితే ఆ సభా వేదిక ఎలా జరుగుతున్నది, ఆ అధికారులు ఎలా ఆపరేటింగ్ చేస్తున్నారు అనేది కూడా అంతా కూడా ఇందులో స్పష్టంగా కనిపి కనిపించడం జరుగుతున్నది. అయితే దీని మీద ఈ ఇక్కడ ఎవరైనా సరే అంటే జగన్మోహన్ రెడ్డి మీద రాయితోటి దాడి జరిగిన తర్వాత నేపథ్యంలో ఇది ఇది ఈ సిస్టమ్ని ఏపీ పోలీసులు అనేది వినియోగంలోకి తీసుకురావడం అనేది జరుగుతుంది. అయితే ఈసారి నుంచి ఎవరికైనా సరే విఐపీలు ఇక్కడ సభా వేదికలు పెట్టినట్లయితే ఎన్నికల సమయంలో కానీ తర్వాత కానీ ఎప్పుడైనా సరే పెట్టినట్లయితే వాళ్ళకి అంటే విఐపీలకి సంబంధించి భద్రతలో మెరుగైన భద్రతని ఏర్పాటు చేయాలనే ఉద్దేశంతో ఈ సిస్టమ్ని తీసుకురావడం జరిగింది. ఈ సిస్టంలోని కూడా నైట్ నైట్ టైం కూడా ఎటువంటి సభలు జరిగినప్పటికీ కూడా నైట్ కెమెరాలో కూడా వాళ్ళందరినీ కూడా స్పష్టంగా తీసి వాళ్ళందరూ కూడా స్పష్టంగా కనిపించే విధంగా ఇక్కడ కనిపిస్తున్నాయి. ఇవన్నీ కూడా తీసి వెంటనే ఇట్టే ఎవరైనా ఎటువంటి చర్యలకు పాల్పడినట్లయితే వాళ్ళని వెంటనే కూడా పట్టుకోవడానికి అవకాశం ఏర్పడుతుంది అని చెప్పి చెప్తున్నారు. ఈ వాహనాలు కానీ ఇక్కడ అన్ని చోట్ల కూడా ఇక్కడ గ్రౌండ్ చుట్టూరు కూడా ఇటువైపున మూడు మూడు నుంచి ఆరు కిలోమీటర్ల వరకు కూడా పరిధిలోని ఏమేమి వాహనాలు ఉన్నాయి, ఎక్కడున్నారు, వాళ్ళు ఎక్కడ పై నుంచి చూస్తున్నారు, లేకపోతే సభా వేదికల దగ్గర మేడబయల నుంచి కానీ వీటి నుంచి ఎక్కడెక్కడ ఎవరెవరు చూస్తున్నారు అనేది అవన్నీ కూడా స్పష్టంగా కనిపించడం జరుగుతున్నది. దాంతో ఇది వినియోగంలోకి వచ్చినట్లయితే చాలా పోలీసులు మెరుగైన భద్రతా చర్యలు చేపట్టడానికి అవకాశం ఉంటుందని చెప్పేసి పోలీసు అధికారులు చెప్పడం జరుగుతుంది. కెమెరామెన్ వాసుతో శ్రీనివాస్, NTV, కాకినాడ.
ఇది కానీ పూర్తి స్థాయిలో అందుబాటులోకి వస్తే ఏదైనా భారీ బహిరంగ సభ జరిగే ప్రాంతం మొత్తం ఈ కమాండ్ కంట్రోల్లో బందీగా ఉంటుంది. ఏ చిన్న అనుమానం వచ్చినా టక్కున ఇట్టే పట్టేసే విధంగా పనిచేస్తుంది. ఎలాంటి ఘటన జరిగినా క్షణాల్లో అలర్ట్ చేయడం కానీ అనుమానితులను పట్టుకోవడం కానీ జరుగుతుందంటున్నారు పోలీసు అధికారులు.